మనందరి జీవితంలో అద్భుతమైన బంధాలు ఎన్నో ఉంటాయి. కానీ annachellellu, akkathammulla bandham చాలా ప్రత్యేకం. ఆ బంధంలో ప్రేమ ఉంటుంది, గొడవలుంటాయి. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఒకరిపై ఒకరికి చెప్పలేనంత అభిమానం ఉంటుంది. మనలో ఎంతమందికి గుర్తుంది, చిన్నప్పుడు మనం తిననని మారం చేస్తుంటే అమ్మ తిడుతుందనో అక్కనో చెల్లెలో గోరు ముద్దలు తినిపించడం, మనకిష్టమైన కూర చేసి ఇది నీకోసమే చేసా మొత్తం తినే అని ప్రేమగా వడ్డించడం. ఆ రుచి, ఆ ప్రేమ దేనితోనూ పోల్చలేం కదూ. అయితే సోదరి చేతి భోజనం తింటే ayushyu perugutunda? ఇది కేవలం మాట మాత్రమేనా, లేక దీని వెనుక ఏదైనా శాస్త్రీయత ఉందా? మన పెద్దలు ఎందుకు అలా అంటారు? ప్రేమగా ఇష్టంగా వండి పెట్టిన భోజనం మన శరీరంలో ఆక్సిటోసిన్ అనే హ్యాపీ హార్మోన్ విడుదల చేస్తుందట. ఇది మన ఒత్తిడిని తగ్గిస్తుంది, మనసును ప్రశాంతత ఉంచుతుంది. సోదరి చేతి భోజనం తిన్న రోజు మనసుకి ఎంతో తృప్తిగా, సంతోషంగా ఉంటుంది. ఆ తృప్తి, ఆ సంతోషమే మన ఆయుష్ని పెంచే అమృతం. ఇది కేవలం నమ్మకం కాదు, అదొక ఎమోషనల్ సైన్స్. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.